విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం మదర్ తెరిసా ట్రస్ట్ అధ్యక్షులు క్లయివ్ కూపర్ ఈరోజుకి ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, అనాథ పిల్లలకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేస్తూ మదర్ తెరిసా మార్గాన్ని పాటిస్తున్నారు. కొద్ది నెలల క్రితం బొబ్బిలి కాంప్లెక్స్లో ఉన్న ఒక వ్యక్తిని తాను దత్తత తీసుకుని తన ఇంట్లో ఒక సొంత మనిషిలాగా చూసుకుంటున్నారు. అలాగే ఎవరూ లేక అనకాపల్లి నుంచి వచ్చిన నాగు అన్న వ్యక్తిని తన సొంత అన్నదమ్ముడిలా చూసుకుంటున్నారని చెప్పారు. క్లయివ్ కూపర్ ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేయాలని అందరూ భావిస్తున్నారు.
నా పేరు రౌతు రావణ. నేను మా అమ్మగారు విజయనగరంలో ఉండేవాడు. ఉంటే మా అమ్మగారు చనిపోయాక మరి నేను ఒక్కడిని అయిపోయి బొబ్బిలి వచ్చేసాను. వచ్చేసి సుబ్రహ్మణ్య విలాస్లో ఇక్కడ ఒక ఐదారు సంవత్సరాలు పనిచేశాను. పనిచేసిన తర్వాత ఒక కారణంగా విజయనగరం నేను మళ్ళీ వెళ్ళానండి. వెళ్తే అక్కడ యాక్సిడెంట్ అయ్యి నరం తెగిపోయిందండి. నరం తెగిపోయిన తర్వాత అక్కడ హాస్పిటల్లో కొన్న ట్రీట్మెంట్ చేసి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ అడిగారు. నా దగ్గర లేక లేవని చెప్పేస్తే నన్ను పంపించారు. మళ్ళీ వచ్చేసి కాంప్లెక్స్లో ఉంటున్నాను కొన్నాళ్ళు. కాంప్లెక్స్లో ఉంటున్నాను నేను. కాంప్లెక్స్లో ఉన్న తర్వాత ఇక్కడ తీసుకొచ్చారండి లైవ్ గారు. తీసుకొని వచ్చి నా నుండి రోజు ప్రతిరోజు ఉదయం లేచిన కాడ నుండి పడుకునే వరకు బట్ట బట్టలు కొనేసి తెచ్చి ఇవ్వడం, అన్నీ వేసుకోమనడం, టైంకి భోజనం పెట్టడం, ఇవ్వడం, ఇవన్నీ చేస్తున్నారు. ఆయనే మంచి చెడ్డ చూస్తున్నారు.
నా పేరు నాగండి. నాది సొంతూరు అనకాపల్లి. నేను లారీలో పని చేసుకునేవాడినండి. నాకు తల్లిదండ్రులు చనిపోవడం వల్ల నాకు ఏ ఆధారం లేక కొన్ని రోజులు విజయవాడ వెళ్ళి ఉద్యోగం చేసినాను లారీలోని. కొంచెం ఆరోగ్యం బాగోక బొబ్బిలి వస్తానండి. బొబ్బిలిలో ఏంటంటే మదర్ తెరిసా ట్రస్ట్ వారు వచ్చి నా దగ్గరికి వచ్చి నన్ను ఆదరించి, క్లైవ్ గారు మీరు ఎవరో ఏంటని అడిగి నన్ను తీసుకొచ్చి వాళ్ళ రూమ్లో ఆశ్రమంలో నన్ను పెట్టి అన్నీ చూస్తున్నారండి. నాకు ఆరోగ్యం బాగోలేదండి. ఆయనే హాస్పిటల్కి తీసుకెళ్ళి నాకు అన్నీ చేసి బట్టలు కొని ఉదయం టీ నుంచి భోజనం, టిఫిన్ అన్నీ నైట్ పడుకునే దాకా మొత్తం అంతా ఆయనే చూస్తున్నారండి. మాకు ఏది కావాలన్నా అందుబాటులోనే ఉంటున్నారండి. మమ్మల్ని బాగా ఆదరిస్తున్నారండి క్లైవ్ గారు. మాకు ఏ ఇబ్బందులు లేకుండా మాకు ఏది కావాలంటే అది బట్టలు, టీయా, భోజనం, టైంకి టిఫిను, మళ్ళీ అన్నీ కావాలని ఏది కావాలన్నా మాకు అన్నీ అందజేస్తున్నారండి. మాకు ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా రూమ్లో ఉంటున్నామండి.